నమస్తే, నా పేరు బాపయ్య. బాలీవుడ్ నటి Shilpa Shetty, ఆమె భర్త రాజ్ కుంద్రా మీద ఇప్పుడు ఒక కేసు నమోదైంది. ఎందుకని కేసు నమోదైంది అని అంటే, వీరు అరవై పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల రూపాయలకి టోకరా పెట్టారు ఓ వ్యక్తికి. అంటే డబ్బులు ఇస్తాము అని చెప్పేసి తన దగ్గర నుంచి తీసుకుని, తిరిగి సమయానికి చెల్లిస్తాము అని చెప్పి తీసుకుని, ఇప్పుడు చెల్లించకుండా ఎగ్గొట్టారు అని చెప్పేసి అతను కేసు నమోదు చేశాడు. అతను ఎవరు అని అంటే దీపక్ ఠాకూర్ అనే వ్యక్తి. రాజ్ కుంద్రా అండ్ శిల్పా శెట్టికి దీపక్ ఠాకూర్ని పరిచయం చేసింది రాజేష్ ఆర్య అనే మరో వ్యక్తి. సో ఇప్పుడు రాజేష్ ఆర్యని కాసేపు పక్కన పెట్టేస్తే రెండు వేల పదిహేనులో వీరిద్దరికి అంటే Shilpa Shetty అండ్ హస్బెండ్ రాజ్ కుంద్రాకి దీపక్ ఠాకూర్ పరిచయం అయ్యారు. సో పరిచయం అయిన తర్వాత వీరిద్దరు ఏం చెప్పారంటే, మాకు ఆన్లైన్ షాపింగ్ ప్లాట్ఫామ్ డిజిటల్ మార్కెటింగ్కి సంబంధించి ఒక ఛానల్ ఉంది. సో ఆ ఛానల్ ద్వారా మాకు సో అండ్ సో ఇన్కమ్ వస్తుంది, మేము డైరెక్టర్లుగా ఉన్నాం ఆ కంపెనీకి, సో మాకు ఇంత అమౌంట్ అవసరము బిజినెస్ ఎక్స్పాన్షన్ కోసం అని చెప్పేసి సో అడిగారు. ఇతను కూడా నమ్మాడు. సో ఆ అమౌంట్ ఇస్తే మళ్ళీ సమయానికి తిరిగి ఇస్తాము అని చెప్పారు కాబట్టి సో అరవై పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల రూపాయల అమౌంట్ రెండు విడతలుగా ఇచ్చాడు. ఎప్పుడు అంటే రెండు వేల పదిహేను ఏప్రిల్లో కొంత, అలాగే రెండు వేల పదిహేను జూలై మాసంలో కొంత, మొత్తంగా అరవై పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చాడు. కానీ వీళ్ళకి ఇచ్చిన తర్వాత కొన్నాళ్లకే Shilpa Shetty ఏదైతే ఛానల్ ఉందో, ఆన్లైన్ ప్లాట్ఫామ్ టీవీ డిజిటల్ మార్కెటింగ్కి సంబంధించిన టీవీ ఉందో, దాంట్లో నుంచి ఆమె డైరెక్టర్గా రాజీనామా చేసి బయటకు వచ్చేశారు. కానీ ఈ విషయాన్ని తన దగ్గర దాచిపెట్టారు అండ్ ఇవ్వాల్సిన డబ్బు కూడా తనకి తిరిగి సమయానికి చెల్లించలేదు. దీంతో దీపక్ ఠాకూర్ మోసపోయానని గ్రహించాడు. వెంటనే ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. సో అయితే వీరి మీద పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం కానీ, లేకపోతే వీరి మీద కేసులు ఫైల్ అవ్వడం కానీ ఇది కొత్త ఏం కాదు. ఇది ఇప్పుడు మనం రెండవసారి వింటున్నాము. గతంలో రెండు వేల ఇరవై రెండులో రాజ్ కుంద్రా మీద ఒక కేసు నమోదైంది. పోర్నోగ్రఫీకి సంబంధించిన వీడియోస్ నిర్మించి ప్రసారం చేశారు అని చెప్పేసి ఆ కేసు. గతంలో ఆ కేసు మీద ఆయన జైలుకు కూడా వెళ్ళినట్టుగా మనం చూసాము. సో మరి ఇప్పుడు రెండవ కేసు, ఇప్పుడు రాజ్ కుంద్రా అండ్ Shilpa Shetty ఇద్దరి మీద. సో మరి ఏమవుతుందనేది వేచి చూడాలి.